రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ళ సురేష్ డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులు బుధవారం చేపట్టిన సమ్మెకి సురేష్ సంఘీభావం తెలిపారు. కార్మికులను సమాన పనికి సమాన వేతనం అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
ఎదవలకు పదవులు ఇస్తే ఇట్లానే ఉంటది. ఆ గతంలో ఆలీబాబా నలభై దొంగలు ఉండేవాళ్ళు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క దొంగలు. దోచుకోవటం దాచుకోవడం తప్ప వాడు చేసే పనే లేదు. ఎందుకంటే పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ఇంతవరకు జీతాలు కూడా పదో తారీఖు వస్తున్నా కానీ జీతాలు కూడా ఇవ్వట్లేదు. మరి అభివృద్ధి చేశానంటాడు, అభివృద్ధి చేస్తే జీతాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? ఈ పారిశుద్ధ కార్మికులు బయటకు ఎందుకు వస్తున్నారు? అలానే ఆశా వర్కర్స్ వస్తున్నారు, అంగన్వాడీలు వస్తున్నారు, ఉద్యోగస్తులు వస్తున్నారు, వ్యాపారస్తులు వస్తున్నారు. ఏదైనా మాట్లాడితే కేసులు పెట్టడం, ఏదో విధంగా వాళ్ళని ఇరికించడం. ఇప్పటికిప్పుడు పొద్దున నేను ప్రోగ్రామ్కి బయలుదేరుతుంటే హౌస్ అరెస్ట్ చేశారు పన్నెండింటి దాకా. మరి అంత భయం దేనికి, అంత ఉలిక్కిపాటు దేనికి? ఎందుకు? ఆ తాటాకు చప్పుళ్ళు కుందేళ్ళు భయపడ్డట్టుగా ఇప్పుడు మనం ఏదో చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు భయపడాల్సిన పనే ఉంది. ఇంత పొద్దున్నే కోడి కూయక ముందే వాళ్ళు విధుల్లోకి వచ్చి వాళ్ళ విధులు నిర్వర్తిస్తుంటారు. వాళ్ళు కనీసం ఫేస్ మాస్కులు ఇవ్వరు, గ్లౌజెస్ ఇవ్వరు, అలానే రేడియం జాకెట్లు ఇవ్వరు. కానీ అన్నీ వాళ్ళకి పర్మనెంట్ చేయరు ఉద్యోగాలు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వరు, మరి అలానే అలవన్సులు ఇవ్వరు. మరి ఎందుకని అంత అభివృద్ధి చేసిన వాళ్ళకి మీ పీకే సర్వేలోనే చెప్పారు ఏమని, మీరంతా పనికిరాని వాళ్ళు, మీకు డిపాజిట్లు కూడా రావని. అందుకని ఒక్కొక్కళ్ళ నుంచి ఒక్కొక్క ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారుస్తున్నారు. ఆ ఊర్లో చెత్త ఈ ఊర్లో వేస్తున్నారు, ఆ ఊర్లో చెత్త ఈ ఊర్లో వేస్తే చెత్త ఇద్దే కానీ అది బంగారం కాదుగా. ఇప్పటికైనా కానీ మంచి పనులు చేసి వీళ్ళ న్యాయమైన డిమాండ్ డిమాండ్లు ఎమ్మటే తీర్చాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం.